ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం రాయన్నపేటలో వింత ఘటన చోటు చేసుకుంది. రెండు తలల మేకపిల్ల జన్మించింది. గొర్రెల కాపరి రామడుగు శేషగిరిరావుకి చెందిన మేకగా గుర్తించారు. జన్యులోపంతోనే జన్మించినట్లు స్థానికులు తెలిపారు.
చలి తగ్గాలి అబ్బాయి, చలి తగ్గితే కానీ తగ్గుతున్నావు.
కొద్దిగా
వణుకుతున్నాయా?
మరి ఇంత నీరసం మీద ఆల్తి లేకపోతే పిల్ల నీరస పడిపోద్ది.
ఉమ్, అదే అదే
తర్వాత లేకదు.
అదే పాలు మంచిదిలే.
ఏడాది అయినాయి.
దానికి ఒకటి.
నేను మర్చిపోయి పోదాం అంటే ఇంతవరకు నీకు నేను వచ్చినప్పుడు మంచిగా తప్ప ఇప్పుడు గుర్తురా.
నలభై సంవత్సరాల నుంచి గొర్రెలు పెంచుతున్నాము, ఇంతవరకు అట్లా లేదు. అది
మాది రాయన్నపేట గ్రామం అండి, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా.
బోనకల్ మండలం.
ముప్పై సంవత్సరాల నుంచి గొర్రెలు మేకలు కాస్తూనే ఉన్నాం, కానీ ఇలాంటి వింత మేము ఎప్పుడూ చూడలేదు. నిన్న ఇలా ఎందుకని ఇట్లా ఇంకా ఈనట్లేదా అని చూసి చాలా ఇబ్బంది పడ్డాము. చాలా ఇబ్బంది అయిపోయింది. ఇట్లా చూస్తే తీరా బయటకు వచ్చిన తర్వాత రెండు తలకాయలతో వచ్చిందండి. మాకే చిత్రం అయిపోయింది. అసలు ఇంత ఇట్లా ఏంటి అనేది మాకే అర్థం కాలేదు. ఇక మేము ఎప్పుడు చూడలేదు ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా.
అందరూ వచ్చి చూసిపోతున్నారు, అందరూ వచ్చి చూసిపోతున్నారు.
అది ఇది ఒక వింతగా, ఇది కొత్తగా అనిపించిందండి. ఇదండి జరిగింది.
ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు.
ఇంతవరకు మేము ముప్పై సంవత్సరాల్లో కూడా మేము ఇట్లా అసలు కాకపోతే మూడు నాలుగు పిల్లలు ఐదు పిల్లలు పుట్టడం తెలుసు, కానీ ఇట్లా జరగడం అనేది మాకు తెలియలేదండి.
హెల్తీగానే ఉందని చెప్పు.
ఇదే మొదటిసారి మా ఇంట్లో.
గొర్రెపిల్ల కూడా హెల్తీగా ఉంది, పాలు తాగుతుంది.
ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉంది.
పాలు.
రెండు కలిసి పాలు తాగుతూనే ఉన్నాయి. డబ్బా పాలు పట్టేస్తున్నాము, బాగానే ఉన్నాయండి.
పాలు తాగుతున్నారు.